నలదమయంతులిద్దరు మనఃప్రభవానల బాధ్యమానలై సలిపిరి దీర్ఘవాసరనిసల్ విలసన్నవనందనంబులన్ నలిన దళంబులన్ మృదు మృణాలములన్ ఘనసార పాంసులన్ తలిరుల సయ్యలన్ సలిలధారల చందన చారు చర్చలన్ సలిలధారల చందన చారు చర్చలన్. ఇది నన్నయ్య గారి పద్యం. మహాభారతం అరణ్య పర్వములోనిది ప్రసిద్ధమైన పద్యమే. అరణ్య పర్వములో వచ్చే అనేక కథలలో నలమహారాజు కథ ఒకటి. ఇది కూడా చాలామందికి తెలిసిన కథే. కన్యాశుల్కం నాటకం చదివిన వారికి కూడా ఈ పద్యం గురించి తెలిసే ఉంటుంది. కరటక శాస్త్రి వెంకటేశాన్ని పద్యం చదవమని అడుగుతాడు. అప్పుడు వెంకటేశం పొగచుట్టకు అనే పద్యం ఎత్తుకుంటే గిరీశం అడ్డుకొని ఈ నలదమయంతులిద్దరు అనే పద్యాన్ని చదవమంటాడు వెంకటేశాన్ని. గుర్తొచ్చిందా? ఇందులో హంసరాయబారం బాగా ప్రాచుర్యాన్ని పొందింది. నలుడి చేత రక్షింపబడ్డ ఒక హంస ప్రత్యుపకారంగా దమయంతి దగ్గరికి వెళ్ళి నలుని గురించి గొప్పగా చెప్పి నలునిపై ఆమెకు ఇష్టాన్ని ప్రేరేపిస్తుంది. అలాగే దమయంతి రూప వైభవాన్ని నలునికి చెప్పి అతనిలోని కోరికను పెంపొందిస్తుంది. ఈ హంస రాయబార ఫలితంగా వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరికి కోరిక కలిగి విరహి విరహితులవుతారు. ఆ విరహ బాధ తగ్గించుకోవడానికి నానా తిప్పలు పడతారు. వాటిని వర్ణించే పద్యమే ఇది. మనఃప్రభవుడు అంటే మనసులో పుట్టేవాడు మన్మధుడు. మనఃప్రభవానలం ఆ మన్మధుడికి సంబంధించిన అగ్ని, మన్మథ తాపం అన్నమాట. ఆ మన్మథ తాపంతో బాధింపబడే మనసు కలవాళ్ళయ్యారు ఆ ఇద్దరు. ఇక్కడ మనఃప్రభవానలలో నః యతి స్థానంలో ఉంది కాబట్టి కొంచెం ఒత్తి పలకాలి. అలా అక్కడ ఆ విసర్గ విసర్గతో కూడిన నకారాన్ని ఒత్తి పలకడం వల్ల ఆ మన్మథ తాపం మనసును ఎంతగా దహిస్తుందో చక్కగా తెలుస్తుంది. దీర్ఘవాసర నిసల్, పొడవైన పగళ్ళు కలిగిన రాత్రులు, పొడవైన పగలు కలిగిన రాత్రులు, వాటిని ఎలాగో అలా కష్టపడి గడుపుతూ ఉన్నారు. ఈ దీర్ఘవాసర నిసల్ అనేది భలే అద్భుతమైన ప్రయోగం. చెబుతున్నది రాత్రుల గురించి. ఆ రాత్రులు ఎలాంటివంటే బాగా దీర్ఘమైన పగళ్ళు కలిగినవి. అంటే రాత్రులేమో ఇట్టే గడిచిపోతున్నాయి, పగళ్ళు మాత్రం జీర్లపాకములా సాగుతూనే ఉన్నాయని. ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి రెండు కారణాలు. ఒకటి, అసలే విరహతాపంతో ఉన్నారు, దానికి తోడు పగలు ఎండ వేడి తోడైతే మరీ కాలం ఎంత మెల్లిగా కదులుతుంది. అంచేత ఆ పగళ్ళు అంత దీర్ఘంగా సాగుతున్నాయి. మరొక కారణం, వేసవి కాలంలో అంటే వసంత గ్రీష్మ ఋతువుల్లో పగటి సమయం ఎక్కువగా ఉంటుంది. సూర్యోదయం తొందరగా అవుతుంది, సూర్యాస్తమయం ఆలస్యంగా అవుతుంది. అంచేత ఆ కాలంలో పగళ్ళు పొడు పొడుగైనవి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పదం ద్వారా అది వేసవి కాలమని ధ్వనిస్తోంది. వేసవి కాలంలో విరహ ఆర్తులకి మరింత గడ్డు కాలం కదా. అంచేత నలదమయంతుల బాధ మరింత తీవ్రంగా ఉందన్నమాట. ఇదంతా దీర్ఘవాసర నిసల్ అన్న ఒక్క పదంతో ధ్వనింపు చేశాడు నన్నయ్య కవి. అనుభవించగలిగే వారికే ఇందులో కవిత్వం అనుభూతమవుతుంది అనుభూతమవుతుంది. సరే, ఆ విరహాన్ని తట్టుకోలేక వాళ్ళు పూల తోటల్లోనూ తామరాకుల మధ్యన, మృదువైన తామర తూళ్ళ మధ్యన కర్పూర ధూళి అలముకుంటూ పూల శయ్యల మీద విశ్రమిస్తూ చల్లటి నీటి దారుల్లో చల్లటి నీటి ధారల్లో తడుస్తూ చందనాన్ని పూసుకుంటూ గడిపారు ఆ తాపాన్ని తట్టుకోలేక అని ఈ పద్యం యొక్క భావం.